అమ్మా కర్రీ వద్దు, టిఫిన్ వద్దు,
ఉమ్, ఉమ్, ఉమ్,
తొందరగా అయిపోయేవి ఏది వద్దమ్మా.
ఉమ్.
మొన్న పండక్కి తెచ్చుకున్న అప్పాలన్నీ అయిపోయినాయి, స్నాక్స్ లేవు, ఏమన్నా చేసి పెట్టచ్చు కదా.
అవునా? ఇగో పా పెసరపప్పు చెక్కలు చేస్తున్నా.
ఏంది పెసరపప్పు చెక్కల కోసం తీసావు ఇవన్నీ?
ఆ, బియ్యపిండి, పెసరపప్పు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఉప్పు, ఓ అది నువ్వులు, ఓమ, కొత్తిమీర.
ఏమేంటి ఇదేంటి? ఉప్పు నాకు తెలుసు, కొత్తిమీర. ఈ కొత్తిమీర పచ్చిపిచ్చి ఇవన్నీ చూసి ఏదో వెరైటీగా కర్రీ చేస్తున్నావు అనుకున్నాను నేను. ఓహో స్నాక్స్ స్నాక్స్.
ఉమ్,
సరే మరి వీడియో చేసేద్దామా? ఏందమ్మా ఏంటిది?
అలా అది వేయాలి కదా వెన్న, అదే
వెన్న తీసుకుందాము, బటర్ వేయాలండి దీంట్లో, బటర్ తీసుకుందాము.
బటర్ వేయాలి.
అమ్మా షూట్ చేసేద్దామా మరి?
బౌల్లో బియ్యపిండి వేసా, కొంచెం ఉప్పు వేసా, పప్పు, ఇగో పచ్చిమిర్చి కొంచెం గ్రైండర్ బట్టి వేసుకోవాలి. ఇగో కొత్తిమీర కోసి, కరివేపాకు కోసి వేసుకున్నా.
కొత్తిమీర కరివేపాకు
ఇంకో నువ్వులు, ఇగో ఓమ, ఇక్కడ కొత్తిమీర కూడా కోసి పెట్టుకున్నా. ఇగో ఇది దీని
బటర్
బటర్, కొంచెం గోరువెచ్చని నీళ్ళు వేసా, అంతే. ఇగో ఇలా పిసుక్కోవాలి. పొయ్యి మీద బాండి పెడుతున్నా,
మనం చెక్కలు దీంట్లో ఒత్తుకుంటున్నాం అంతేనమ్మా?
అంతే. ఇలా నూనె పోసుకోవాలి, ఇలా ఉండలు చేసుకోవాలి. సింపుల్గా ఇలా చేసుకోవచ్చు హ్యాపీగా.